ఆగష్టు నెలలో వచ్చే పండుగలు. ఆగస్టు ఎనిమిది శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు వరలక్ష్మి వ్రతం. ఆగస్టు తొమ్మిది శనివారం రెండు వేల ఇరవై ఐదు Rakhi పూర్ణిమ మరియు జంధ్యాల పౌర్ణమి. ఆగస్టు పన్నెండు మంగళవారం రెండు వేల ఇరవై ఐదు సంకటహర చతుర్థి. ఆగస్టు పదిహేను శుక్రవారం రెండు వేల ఇరవై ఐదు భారతదేశ స్వాతంత్ర దినోత్సవం. ఆగస్టు పదహారు శనివారం రెండు వేల ఇరవై ఐదు శ్రీకృష్ణ జన్మాష్టమి. ఆగస్ట్ ఇరవై మూడు శనివారం రెండు వేల ఇరవై ఐదు పోలాల అమావాస్య. ఆగస్ట్ ఇరవై ఐదు సోమవారం రెండు వేల ఇరవై ఐదు వరాహ జయంతి. ఆగస్ట్ ఇరవై ఐదు బుధవారం రెండు వేల ఇరవై ఐదు వినాయక చవితి. ఆగస్ట్ ఇరవై ఎనిమిది గురువారం రెండు వేల ఇరవై ఐదు ఋషి పంచమి.